తెలంగాణ ప్రైవేట్ డిగ్రీ అండ్ పీజీ మేనేజ్‌మెంట్ అసోసియేషన్ నిరసన కార్యక్రమం. నల్గొండలోని అనపర్తిలో గల మహాత్మాగాంధీ యూనివర్సిటీ వద్ద తెలంగాణ ప్రైవేట్ డిగ్రీ అండ్ పీజీ మేనేజ్‌మెంట్ అసోసియేషన్ నాయకులు ప్రభుత్వంపై నిరసన కార్యక్రమం నిర్వహించారు. 4 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ నిధులను విడుదల చేయకపోవడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ నాయకులు మాట్లాడుతూ, ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయకపోవడం వలన రాష్ట్రంలోని ప్రైవేట్ డిగ్రీ మరియు పీజీ కళాశాలలు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థుల ఫీజు బకాయిలు చెల్లించకపోవడంతో కళాశాల నిర్వహణ కష్టసాధ్యమైందని, సిబ్బందికి జీతాలు చెల్లించడం కూడా సమస్యలు ఎదురవుతున్నాయని తెలిపారు. ప్రభుత్వం వెంటనే పెండింగ్లో ఉన్న 4 సంవత్సరాల ఫీజు రీయింబర్స్మెంట్ నిధులను తక్షణమే విడుదల చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో తెలంగాణ ప్రైవేట్ డిగ్రీ అండ్ పీజీ మేనేజ్‌మెంట్ అసోసియేషన్ అధ్యక్షులు టి శ్రీనివాస్ రెడ్డి, నాగేందర్ రెడ్డి, హనుమంతు యాదవ్, సుభాష్ రెడ్డి, ధనంజయ, ఎం వెంకటరెడ్డి మరియు ఇతర మేనేజ్మెంట్ సభ్యులు పాల్గొన్నారు.
ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే! ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే! ప్రభుత్వ మొండి వైఖరి!
నశించాలి.
ప్రభుత్వ మొండి వైఖరి!
నశించాలి.
ప్రభుత్వ మొండి వైఖరి!
నశించాలి.
విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలి.
రియంబర్స్మెంట్ వెంటనే. పాత బకాయిలు అన్ని కూడా, 2, 5 సంవత్సరాల పాత బకాయిల ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి.
We want We want వెంటనే!
Justice! విడుదల చేయాలి.
ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే!
విడుదల చేయాలి.
ప్రభుత్వ మొండి వైఖరి!
నశించాలి.
ప్రభుత్వ మొండి రియంబర్స్మెంట్ వెంటనే!
విడుదల చేయాలి.
4 సంవత్సరాల ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే!
విడుదల చేయాలి.
We want We want
Justice! Justice! ప్రభుత్వ మొండి వైఖరి నశించాలి.
ప్రైవేట్ మేనేజ్మెంట్ ఐక్యత!
వర్ధిల్లాలి.
ప్రైవేట్ మేనేజ్మెంట్ ఐక్యత!
వర్ధిల్లాలి.
ప్రైవేట్ మేనేజ్మెంట్ ఐక్యత!
వర్ధిల్లాలి.
ఈపీడీ.